మన నర్సాపురం చౌరస్తాలో నా బండికి మూడు వందల రూపాయలు, నా బండిలో పెట్రోల్ అయిపోతే మూడు రూపాయల మూడు వందల రూపాయల పెట్రోల్ స్కూటీలో పోయించుకుందామని తీసుకొని వచ్చిన తీసుకొని వచ్చిన మూడు వందల రూపాయల పెట్రోల్ నేను పోయించుకున్నా. పోయించుకున్నాక నా బండి స్టార్ట్ కాకపోవడంతో మెకానిక్ సంప్రదించిన.
గట్టిగా మాట్లాడు.
మెకానిక్ వచ్చి అన్న స్టార్ట్ అవుతలేదని అంత కార్పొరేటర్ గిట్ల చూసిండు. చూసే వరకల్లా మొత్తం టోటల్ వాటరే ఉన్నాయి ఇలా. ఇక్కడ ఇప్పుడు యజమాని వచ్చే వరకల్లా ఇప్పుడు షాంపిల్ చూసుకో, అది చూసుకో అని ఆయన నా మీదే దబాయిస్తుండు.
ఎంత ఎంత పెట్రోల్ తీసుకున్నాను?
ఇది మూడు వందల రూపాయల పెట్రోల్
మూడు వందల పెట్రోల్ అంటే బ- బండిలో పోసుకున్నావా?
బండినే పోసుకున్నా,
పోసుకున్న తర్వాత బైక్ ఏమన్నా?
మళ్ళా తీసేసిండు.
ఆహా, ఆ, వాటర్ వస్తాయని ఎట్లా తెలిసింది నీకు?
తీసి మెకానిక్ తో తీపిచ్చిన.
ఆహా,
మెకానిక్ ఉన్నాడు, మెకానిక్ ను మెకానిక్ తో తీపిచ్చిన. ఇది బండి స్టార్ట్ కాకపోవడంతో మెకానిక్ తో తీపిచ్చిన.
ఆ,
ఇది
ఆ,
తీపిచ్చే వరకల్లా యజమాని ఏం చేస్తుండంటే ఇప్పుడు అన్న చూ తీసి ఒక లీటర్ పెట్రోల్ తీసి చూడన్న, ఇంకా మంచి మంచిగా ఉండకపోతే నన్ను అడగాని అంటుండు.
ఆ.
పెట్రోల్ ఇగో
ఓకే ఓకే. ఏ రోజు తీసుకుపోయారా? ఎప్పుడు తీసుకుపోయారు?
నేను మా మా మండే నాడు నాలుగున్నరకు తీసుకపోయినా నాకు దెబ్బ తాకింది, కాలుకు దెబ్బ తాకి ఇంట్లోనే పెట్టిన బండి.
ఆ, ఆ,
తీసుకొని వచ్చే వరకల్లా మొత్తం మెకానిక్ చూసే వరకల్లా నాకు ఆడికైనా స్టార్ట్ అవుతలేదు బండి.
ఆ.
అదెప్పుడు అదెప్పటిది అది కూడా ఇంట్లోదే
ఒకటేనాడు ఒకటేనాడు
ఆహా, అట్లా.
రెండు ఒకటే ఇంట్లో పోసిన.
ఓకే ఓకే.
నాకు పావురం బండి వచ్చింది అయ్యింది.
ఇంకొకటి ఒకవేళ
మీరు ఏం ప్రొసీజర్ ఫాలో అవుతారో చెప్పండి. మీరు ఏం ప్రొసీజర్ ఫాలో అవుతారో చెప్పండి జనరల్ గా.
పొజిషన్ కాదు, వాటర్ అనేది ఉంటే మీరు ఇక్కడ హాఫ్ లీటర్ కానీ జెన్సిటీ జార్ అనేది ఉంటే వచ్చి కొట్టి చూసుకోవాలి.
ఏమనుకున్నావు నువ్వు? నేను
పదకొండు వందల లీటర్లు ఉండంగానే ప్రోడక్ట్ పైకి పైకి రాదు. ఏదన్నా ఉంటే అడుగులనే ఉంటుంది. మీకు వాటర్ వచ్చినట్టయితే దీని వెనుక బండ్లు ఎన్ని వచ్చినా ఆగిపోతాయి. మళ్ళీ ఒకటి, మీరు ఎప్పుడు కానీ ఒక వన్ లీటర్ కానీ హాఫ్ లీటర్ కానీ బాటిల్లో కొట్టి జార్లో కొట్టి చూసుకోవాలి. వాటర్ వచ్చిందా, వచ్చిందంటే మీకు వచ్చినట్టే లెక్క పెట్టుకోండి. అట్లా మీకు ఒకసారి ఉంటే ఒక అరే
ఇవన్నీ ఇవన్నీ మాకు తీ మాకు ఏం పని లేదు. నీ దగ్గర ఫస్ట్ పెట్రోల్ పోయించుకుంటప్పుడు షాంపిల్ చూసుకొని లౌడా పెట్టుకొని చూసుకోవాలి.
నాకు అచ్చా సరే నేనా నీ వెనుక ఐదు వేల లీటర్లు ఏమన్నా అంటే ఒక ఐదు వేల బండ్లకు అమ్మినా
ఏంది నువ్వు నీ petrol pump సీల్ చేపిస్తా, ఎందుకంటే నాకు నన్ను అడ్డం పడదగింది ఇది.
సరే, నాదేమన్నా తప్పు జరిగితే నేను ఒప్పుకుంటా.
నాకు నిన్ను నిన్ను ఊకొని నేను ఎంత దూరమైనా పోతా.
సరే, నువ్వు ఎంత దూరం అయినా నేను తప్పు చేస్తాను, సరే ఇచ్చిపెట్టకు, నాశనం చేస్తున్నావు చూసుకో.
నేను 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 ఇచ్చిపెట్టా నేను, ఎందుకంటే సామాన్యులను నువ్వు నాశనం చేస్తున్నావు. ఎందుకంటే ఫ్యామిలీలతో వచ్చి పాపం పల్లెటూరు పోసుకొని పోతున్నారు ఇవాళ.
అరే నువ్వు చెక్ చేసుకో, నువ్వు
నిన్ను నువ్వు ఏంది, నువ్వు రూపాయి రెండు రూపాయలు చూసుకొని చూసుకునేటోడివి ఇవాళ కోట్ల రూపాయలు రూపాయలు కోట్ల రూపాయలు
మాకు నీళ్లు కలిపేందుకు అవసరం లేదు. కానీ నీతో మాట్లాడితే ఇప్పుడు బెస్ట్. ఎందుకు
అన్ని
అయితే
వాటర్ ఎట్లా వచ్చింది?
బండి స్టార్ట్ కాలే.
సార్ ఫ్రెష్ జారు
వాటర్ ఎట్లా వచ్చింది? లాజిక్ గా మాట్లాడితే ఒక్కసారి ఆలోచించండి అందరూ, అందరూ కూడా ఆలోచించండి.
ఆలోచించమాను ఆలోచించమాను.
మూడు వందల రూపాయల పెట్రోల్ పోయించినని ఈయననే చెప్పిండు. ఇప్పుడు మూడు వందల లీటర్ మూడు వందల రూపాయలకు ఎంత పెట్రోల్ రావాలి?
నేనే మూడు వందలు పోయించిన అని చెప్తున్నా. ఎంత నాకేం నేను చూసుకుంటాను
ఎంత లీటర్ కొడితే
మూడు లీటర్ అప్రాక్సిమేట్లీ పెట్టుకున్నా కూడా మూడు లీటర్లు రావాలి.
అయింది. నాకు మూడు
ఇక్కడ పెట్రోల్ ఎంత ఉందండి?
పెట్రోల్ పోయించుకుంటే పెట్రోల్లో వాటర్ వచ్చినాయి.
ఇక్కడ పెట్రోల్ ఎంత ఉంది అంటే పెట్రోల్ ఇంతకుముందు బండ్లనన్నా ఉండాలి, లేదు అంటే వాటర్ బండ్లనన్నా వాటర్ ఉండాలి.
వాటర్ ఒక్క నిమిషం, ఇగో ఇగో ఇగో
ఇప్పుడు ఎక్కువ తీసుకొచ్చిండు అని అంటే ఆయన ఎందుకు పెట్రోల్ ఎక్కువ పోస్తాడండి?
చూపి అన్న, వాటర్ వచ్చి వాటర్ వచ్చి కిందికి వస్తుంది.
మూడు వందల రూపాయల కంటే ఎక్కువ పెట్రోల్ ఆయన ఎందుకు పోస్తాడు? నష్టపోయి అయితే పెట్రోల్ పోయాడు కదా బంక్ ఆయన.
ఇది వర్షాకాలం కాదు సార్, వర్షాకాలం కాదు కదా. మీరు
అందుకే నేను పోసుకొచ్చుకున్నానా?
ఏదైనా కూడా ఏదైనా కూడా ఒక్కటి కాదు, నన్ను మాట్లాడి my my నన్ను మాట్లాడి
కాదు సార్, ఇప్పుడు వర్షాకాలం కాదు కదా. పెట్రోల్ పెట్రోల్
అరే ఆయన తీసుకురా పోరా, ఆయన మెకానిక్ అని తీసుకురా పో, మెకానిక్ అని తీసుకురా.
నేను ఒక్కటి మాట్లాడుతున్నానండి. మూడు వందల రూపాయల పెట్రోల్ కు మూడు వందల రూపాయల పెట్రోల్ అనే వాటర్ వచ్చినాయంటే మనం ఏమన్నా మాట్లాడొచ్చు మాట్లాడొచ్చు.
ఆ మెకానికే వస్తుండు బాయ్ సాబ్. సార్ మెకానిక్ మేము
ఇప్పుడు వర్షాకాలం వర్షాకాలం
నేను మీరు మీరు వచ్చిందని అంటలే,
నువ్వు నువ్వు మాట్లాడు,
కాదు సార్.
అందులో కూడా వాటర్ ఏదన్నా ఉండొచ్చు అని
నువ్వు లాజిక్ మాట్లాడు సార్, నేను లాజికే
మీరు
అంటున్నా నేను.
మాట్లాడతా, నువ్వు నేను లాజిక్ మాట్లాడు.
అటువైపు ఎందుకు మాట్లాడారు? ఏకవైపు ఎందుకు మాట్లాడుకోవచ్చు?
అరే తొలకరాపో
నేను ఏం చెప్తున్నానండి సార్, నేను నేను ఏం చెప్తున్నానండి సార్, నేను ఏం చెప్తున్నానండి, ఒకవేళ అండ్లగిన ఏమన్నా వాటర్ ఉండొచ్చు అంటున్నా.
ఏకవైపు కాదు సార్, మీరు ఏకవైపు ఎందుకు ఏకపక్షం ఎందుకు మాట్లాడుతున్నారు సార్? సార్ సార్ సార్
భయ్యా, మీరు వాళ్ళ దిక్కు ఎందుకు మాట్లాడుతారు?
నేను వాళ్ళ దిక్కెందుకు మరి
సార్ సార్ మీరు ఏక
మీరు వాళ్ళ దిక్కే మాట్లాడుతున్నారు,
మూడు వందలది
ఏకపక్షం ఎట్లా
అవతల
నాకు
మాట్లాడతారు సార్?
మాట్లాడుతున్నారు.
మీరు ఏకపక్షం ఎట్లా మాట్లాడతారు సార్ మీరు?
అది ఏదన్నా ఉంటే కాంప్లైంట్ చేసుకోవాలి మంచిగా.
ఆయన నన్ను ఆయన నన్ను
ఆహా, అట్లా కాదు సార్.
కస్టమర్ దిక్కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు,
సార్ మీరు ఏకపక్షం ఎట్లా మాట్లాడతారు సార్?
నేను వ్యతిరేకం
అరే
మీరు ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నారు?
మాట్లాడతలేను సార్.
మీరే చెప్తున్నారు.
మీరు చెప్పచ్చా సార్? మీరు
సామాన్యుడిని
ఆయన ఎట్లా
మీరు
నేను
మాట్లాడిండు?
సామాన్యులు,
నన్ను
మీరు చెప్తున్నారు.
మీరు మీరు చెప్పచ్చా?
ఆయన నన్ను ఎట్లా మాట్లాడు?
ఓ ఆయన
ఒక్క నిమిషం అన్న అన్న
సామాన్య సామాన్యులు
ఇబ్బంది కలిగింది కాబట్టి ఆయన వంద
ఓ అన్న
ఆయన మాట్లాడొద్దు
మాట్లాడతాడు, వినియోగదారుడు ఆయన.
ఓ అన్న
ఆయన వినియోగదారుడు వంద మాట్లాడతాడు, ఆయన బండి పడుతున్నాయి, ప్రాబ్లం అవ్వదు.
ఆయన నన్నేదో తప్పు చేసినట్టు మాట్లాడిందని నేను మాట్లాడినా, లేకపోతే నేను ఎందుకు మాట్లాడతా?
మీరు ఎట్లా సార్?
మీరు అవతల
నాకు అవసరం కూడా లేదు.
ఇగో హాఫ్ లీటర్ కొట్టినాం,
పోలీస్ స్టేషన్ వాళ్ళ దిక్కు మాట్లాడడం,
నేను ఒకటే చెప్తున్నా, జరిగింది అనడానికి
వాటర్ ఉండి ఇలా కూడా రావాలి కదా, నువ్వే చూసుకో.
నేను అదే కంప్లైంట్ చేయమంటున్నా.
నా యాభై లక్ష ఖర్చు కాడి
మరి నేను వాళ్ళ దిక్కు మాట్లాడినా మాట్లాడా?
భయ్యా, నువ్వు మాట్లాడిన వందకు రెండు వందల శాతం నేను రికార్డ్ చేసినా చూపిస్తే ఇప్పుడు మీరు మాట్లాడు వందకు రెండు వందల శాతం మీరెందుకు మాట్లాడుతున్నారు వాళ్ళ దిక్కు?
సరే సీసీ కెమెరా ఫుటేజ్ ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరైనా నన్ను పోవద్దని అది ఎవరైనా సరే,
మొత్తం ఎన్ని అది ఏందనేది ప్రాథమిక విచారణలో తెలుస్తుంది.
మూడు వందల రూపాయలు పోయించుకున్నా నేను సోమవారం నాడు నాలుగున్నరకు పోసుకున్నా.
మీరే ఇప్పుడు విచారణ చేసినట్టు మీ బండ్లు ఉందా, ఇది ఉందా, అది ఉందా అని మీరు మాట్లాడడం ఎట్లా?
అది
ఎట్లా
అలా
ఏకపక్షం అయితే సార్, అది
పాసిబుల్ అవుతుంది?
అట్లా వాటర్ ఉండొచ్చు కదా,
అది కరెక్ట్ కాదు మీరు మాట్లాడము.
నువ్వు
సరే ఇగో ఇగో ఒక హాఫ్ లీటర్.
కదా, అట్లా కాదు, అలా వాటర్ ఉండొచ్చు కదా.